Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళు అయితే ఊరు వెళ్ళిపోయారు ఇంకా. సో ఊరు వెళ్ళిపోయింది ఇవాళ. ఇది వచ్చేసి గురువారం వీడియో, యాక్చువల్గా నిన్నటి వీడియో అన్నమాట. సో ఇవాళ వీడియో వచ్చేసి deep cleaning. సో ఇల్లంతా క్లీన్ చేద్దాం, ఎందుకంటే వినాయక చవితి వస్తుంది కదా, ఇంకా అందుకని అంతా బుల్లంతా అంత అంత బూజు ఉంది. సో అదంతా క్లీన్ చేయాలని చెప్పేసి ఈ రోజు అయితే ఫిక్స్ అయినాం. మళ్ళీ ఏంటి ఒకటే గ్యాప్ తీసుకున్నాను అనుకోండి, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ నెక్స్ట్ డే శుక్రవారం ఫ్రైడే రోజు ఇవన్నీ పనులు చేయకూడదు అని చెప్పేసి ఇదంతా డీప్ క్లీన్ చేసేసి ఇంకా ఈవినింగ్ టైంలో మంచిగా దీప పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఫెస్టివల్కి హడావిడి ఉండదు అన్నమాట. సో ఎందుకంటే మళ్ళీ పండగ రోజే పూజ రూమ్ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ అంటే అస్సలు కుదరదు. ఇంకా అందుకని ఒక రోజు ముందుగా ఇలా ప్లాన్ చేసుకుంటే ఇంకా ఇంట్లో బయట మొత్తం టోటల్గా అన్ని క్లీన్ చేసేద్దాం ఇవాళ అయితే. ఇంకా బెడ్షీట్ కొన్ని బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన, ఇంకా బెడ్షీట్లు కర్టన్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ వరకు కౌంట్ చేద్దాం, లేదంటే నెక్స్ట్ డే ప్లానింగ్ చేసుకుందాం. ఎందుకంటే ఇవాళనే కొంచెం ఎండ అయితే వెళ్ళింది. గురువారం రోజు అయితే ఇక్కడ ఏం వర్షం లేదు ప్రజెంట్ అయితే, కొంచెం ఎండ వెళ్ళింది. ఈ దండం పైన ఉన్న బట్టలన్నీ పైన వేసిన ఫస్ట్, అంతవరకు అవన్నీ గాలి కారుతాయి కొంచెమన్నా. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత అవి ఇంట్లోకి తీసుకొచ్చి ఈ బట్టలు ఇప్పుడు వాషింగ్ మిషన్ వేసినాయి ఇవన్నీ కూడా పైన వేసి రావాలన్నమాట. ఇంకా అందుకనే బిజీ బిజీగా హడావిడిగా ఉంటుంది. అందులోనూ ఇవన్నీ ఒక్కదాన్ని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందే కదా. ఇంకా లక్కతల్లి అయితే లోపల రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా టీ తాగేసింది, అమ్మ వాళ్ళు కూడా టీ తాగేసి అన్నం తినేసేది. పప్పుచారు, టమాటా టమాటా కర్రీ టమాటా కర్రీ చేసిన. సో మొత్తానికైతే అమ్మ వాళ్ళు వెళ్ళిపోయినాక ఇంకా నా రొటీన్ స్టార్ట్ అన్నమాట. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఇదంతా ఇల్లు క్లీన్ చేయాలి, నెక్స్ట్ ఇల్లు ఊడవాలి, నెక్స్ట్ తుడవాలి, ఇంకా అంతే. సో అలాగా ఇప్పుడైతే రంగంలోకి దిగేద్దాం ఇక. సో ఇది ఇది వచ్చేసి నాకు వన్ ట్వంటీయో ఎంతో తీసుకున్నాను. దీనిపైన ప్రైస్ ఉందా వన్ ఫిఫ్టీ రూపీస్. బట్ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇది షాప్లోనే తీసుకున్నా. దీంతో బూజ్ అంతా కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. మనం ఇది అడ్జస్ట్మెంటబుల్ అంట, ఎటు పెడితే అటు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెంత్ కూడా చాలా పెద్దగా చేసుకోవచ్చు. బాగుంది, ఇది నాకు నచ్చింది ఇదైతే ఓవరాల్గా. బట్ బాగుంది ఇట్లా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంది. మీకు కనిపిస్తుందో లేదో. సో ఇలాగన్నమాట మొత్తానికి ఈ విధంగా బాగుంది. డస్ట్ క్లీన్ చేయడానికి ఈజీగా ఉంది, నాకైతే బాగా అనిపించింది. ఎంత హైట్ అయినా కానీ చాలా వరకు అయితే మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. బాగుంది క్లీన్ చేసుకోవడానికి. ఇలా రబ్ చేస్తూ క్లీన్గా డో గోడలకు అన్నిటికీ ఇలా క్లీన్ చేసుకుంటుంటే బాగుంది, యూస్ఫుల్ అనిపించింది నాకైతే. వన్ ఫిఫ్టీ రూపీస్ యూస్ఫుల్ అనిపించింది, బాగుంది అని కదా. ఆన్లైన్లో కూడా ఉంటుంది, ఆన్లైన్లో ఎంత రేట్ ఉందో నాకు తెలియదు కానీ ఓవరాల్గా ఇది ఒకటి చెప్తున్నా, పిఓపి ఎవరైనా ఇల్లు కట్టించుకున్న వాళ్ళంటే పిఓపి ఇట్లా ఓపెన్ పెట్టించుకోకండి, మొత్తం క్లోజ్ చేయండి. మాదైతే ఆల్రెడీ మేము కట్టిస్తున్నాం అనుకోండి, మాదైతే పిఓపి అంతా మొత్తం క్లోజ్, ఎందుకంటే అంత డస్ట్ పోతుంది, బల్లెలు అంతా వేస్ట్ అది అసలు అట్లా చేయించకండి. ఇదంతా పిఓపి మొత్తం క్లోజ్ చేయించేసేయండి. అలాగే నాకు తెలిసిన అనుభవంతో చెప్తున్నా. ఊరికే డస్ట్ పోవడం తప్పితే దానివల్ల ఏం షో లేదు, ఏం లేదు, వేస్ట్ అది. అంటే ఒకప్పుడు అది ఫ్యాషన్ ఉండే అనుకోండి, అట్లా అంతా అదంతా క్లోజ్ చేస్తారు, ఓపెన్ ఎవ్వరు చేస్తలేరు. సో ఓవరాల్గా
అండ్ ఫ్రెండ్స్, ఇంట్లో అయితే చూడ్డానికి పెద్దగా డస్ట్ అయితే ఏం కనబడదు, కానీ సన్నగా అక్కడక్కడ ఉండే డస్ట్ అయితే అది ఇప్పుడు తుడిచినప్పుడు ఏం తెలియదు అనమాట. ఊడ్చినప్పుడు చెత్త అంతా ఒక దగ్గర మొత్తం అయినాక తర్వాత అప్పుడు తెలుసు, అబ్బా ఇంట్లో ఇంత డస్ట్ ఉందా అని చెప్పేసి. డైలీ మనం చూస్తూ ఉంటే అసలు డస్ట్ ఎక్కడ ఏర్పడదు, ఎందుకంటే మంత్లీ వన్స్ అయితే ఈ deep cleaning అంతా ఉంటుంది. సో ఇలాగా కిటికీలు, విండోలు, ఇల్లు కూడా కడగాలనేది ఉంది, కానీ నిజంగా ఓపిక లేదు. ఎందుకంటే టూ త్రీ డేస్ నుంచి ఫుల్గా టైర్డ్ అయిపోయాను. ఎందుకంటే వండడం, తినడం ఇదే సరిపోతుంది అసలు. ఇంకా వీడియోలు ఇవంతా అంటే నేను చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మరి రజిత ఇంత బిజీగా ఉంటావు వీడియోలు తీయడానికి, అసలు తీయడం ఒక ఎత్తు అయితే వీడియో వాయిస్ ఓవర్ అవ్వడం, ఎడిటింగ్ చేయడం ఇంకో ఎత్తు అన్నమాట. దీనికంతా మీకు టైం ఎక్కడ సరిపోతుంది అంటారా? నాకు ఇంట్లో పని చేసుకునే వరకే ఆల్మోస్ట్ ఒక వన్ వన్ ఓ క్లాక్ అవుతుంది మధ్యాహ్నం. వన్ ఓ క్లాక్ తర్వాత నేను కాసేపు కూర్చొని ఇంకా వీడియో అంతా ఎడిటింగ్ చేయడానికి ఒక one hour, one and half, maximum ఒక టూ అవర్స్ అనుకోండి, అటో ఇటో టూ అవర్స్ అయితే వీడియో ఎడిటింగ్ అన్నమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంట్లో పనంతా అయిన తర్వాత లంచ్ చేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా వన్ ఓ క్లాక్ తర్వాత వన్ ట్వెల్వ్ థర్టీ వన్ ఆ పనంతా అయిన తర్వాత ఇంకా నా వీడియో మోస్ట్లీ అయితే ఆఫ్టర్నూనే వస్తాయి, త్రీ త్రీ తర్వాతనే. ఇంకా ఇంకా ఏదైనా వర్క్ తొందర అయ్యేదాన్ని బట్టి ఒక టైం లిమిట్ అంటూ ఉండదు, ఒక టైం అంటూ ఏది ఉండదు. ఏ టైంకి వీడియో ఎడిటింగ్ అయిపోతే ఆ టైంకి, ఏ డేకి ఆ డేని వీడియో నేను పోస్ట్ చేస్తాను మోస్ట్లీ అయితే. ఇంకా ఏదైనా వర్క్ ఉండడం వల్లనైతే ఇంకొక రోజు పోస్ట్పోన్ చేస్తానేమో, కానీ చాలా వరకు అయితే ఇంకా అలాగే వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేస్తూ ఉంటాను. సో చెప్పాను కదా, ఊడ్చిన తర్వాత డస్ట్ ఇంత వచ్చిందన్నమాట. మనకు డైలీ ఏర్పడదు. ఇంకా నేను ప్రతిదీ వీడియోలు ఏం చేయాలి, రెండు బెడ్రూమ్లు క్లీన్ చేశాను, ఇవన్నీ క్లీన్ చేసి చేసే వరకు ఇంకా చాలా టైం అయింది. యాక్చువల్గా తిన్నా అంటే మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు, తినే వరకైతే ఇంకా త్రీ థర్టీ అలా అయిందన్నమాట మొత్తానికి. ఎందుకంటే ఇంట్లో క్లీనింగ్ అంటే ఎంత పని ఉంటుంది చెప్పండి. ఈ వీడియోలో లక్కీని ఎక్కడ చూపించలేదు అక్క, లక్కీ ఎక్కడ అనుకుంటారు. లక్కీని అయితే మంచిగా లోపల బెడ్రూమ్లో పడుకోపెట్టేశాను నేనైతే. ఎందుకంటే ఈ డస్ట్ అంతా ఫామ్ అయిందనుకోండి, మళ్ళీ ఆమెకు మళ్ళీ లేనిపోని ప్రాబ్లం. అసలే లక్కీ కొంచెంగా బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంటుంది, కొంచెం ఆయాసం వచ్చినట్టు అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది అనమాట. ఈ డస్ట్ అంతా పాపం దాన్ని ముక్కులో పోయిందనుకోండి, ఇంకా లేనిపోని రిస్క్ ఎందుకని చెప్పేసి లక్కీని బెడ్రూమ్లో పడుకోపెట్టేశాను నేను. ఇంకా దాని తర్వాత ఇదిగో ఇల్లంతా క్లీనింగ్ చేసి మాఫ్ కూడా పెట్టేశాను. తర్వాత నేను బాత్రూమ్ క్లీనింగ్ చేసింది కూడా చూపిస్తున్నాను అనమాట. మూడు బాత్రూమ్లు ఉన్నాయి ఇంట్లో అయితే, మూడు బాత్రూమ్లు క్లీనింగ్ చేసే వరకు అమ్మ ఇంకా తల ప్రాణం తొక్క ప్రాణంకి వచ్చింది అనుకోండి. సో అలాగా డైలీ ఇంకా నేనే బాత్రూమ్స్ అన్నీ నేనే క్లీన్ చేయాలి, ఇంట్లో వాళ్ళందరూ యూజ్ చేస్తారు బాత్రూమ్ క్లీనింగ్, ఇదంతా లేడీస్కి తప్పదనుకోండి. అండ్ ఇంకా తర్వాత అయితే ఈ బెడ్షీట్లు అన్నీ ఉతికేయాలి, అండ్ బెడ్స్ పైన కవర్ కూడా వెయ్యాలి, ఇదంతా కూడా పని ఫుల్గా ఉంటుంది. సో నేనైతే ఇంకా రీసెంట్గా లక్కీ పడ్డది కదా బాత్రూంలో, సో బాత్రూమ్ అయితే ఇంకా అది బేసిన్ అయితే ఇంకా పని చేపియలేదు, అదొక్కటి బ్యాలెన్స్ ఉంది. సో చాలా ఇబ్బంది అవుతుంది లక్కీ కూడా బాత్రూమ్ తీసుకెళ్ళాలంటే, ఎందుకంటే ఇక్కడ అలవాటైన బాత్రూమ్ కదా, సో అందుకని చెప్పేసి.
ఇదిగోండి ఎంత క్లీన్ చేసినా మళ్ళీ వీక్లీ వన్స్ అయినా అట్లీస్ట్ క్లీన్ చేయాలి. సో మొత్తానికి ఇది ధీరజ్ బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ వీడియో అన్నమాట ఇదైతే. సో చైర్లో ఉన్న బట్టలన్నీ ఇంకా ఒక వంతు. సో ఇక్కడ చూడారా, సో మొత్తం పిల్లోస్ ఇవన్నీ కూడా బెడ్షీట్లు కప్పుకునేటి అన్నీ కూడా ఎండకు వేసాను. ఎందుకంటే ఇంకా వన్ వీక్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది కదా, కొంచెం స్మెల్ అయితే ఉంటాయి కదా. యాక్చువల్గా అయితే ఇవన్నీ ఉతకాలి, రెండు మూడు రోజులు ప్లాన్ వేసుకోవాలి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఒక్కదాంతో ఇవన్నీ క్లీన్ చేయాలంటే అస్సలు కుదరదు, మా వారిది అయితే హెల్ప్ ఉండాలి ఇక్కడ. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఇదిగో లక్కీని అయితే బయట కూర్చుని పెట్టాను. బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి కదా. సో ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి ఉన్న బట్టలు ఇవాళైతే రెండు సార్లు వేసాను వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా. ఇంకా అవన్నీ ఫోల్డ్ చేయాలి. అందుకని లక్కీని ఇదిగో ఫేస్ క్లీన్ చేసి అలా బయట కూర్చుని పెట్టుకొని ఇంకా నేను కూడా నా పని చేసుకుంటాను. అదే ఇంట్లో ఉందనుకోండి, లేచి లే పరిగెత్తింది అనుకో ఇంకా ఎక్కడికి వెళ్తుందో తెలియదు, పడిపోయేది తెలియదు, ఏది తెలియదు అని చెప్పేసి ఇలా పక్కన కూర్చుంది అనుకోండి నాకు కూడా కొంచెం టెన్షన్ ఉండదు. అదే ఇంట్లో ఉంటే ఇంకా నాకు టెన్షన్ అన్నమాట. అందుకనే ఈవినింగ్ టైంలో అలా సరదాగా బయట కూర్చొని ఎవరు వస్తురు ఎవరు పోతురు అనుకుంటా కొంచెం బట్టలు ఫోల్డ్ చేశాను అనుకోండి కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి. అదే ఇంట్లో కూర్చొని ఫోల్డ్ చేసామనుకోండి అస్సలు మళ్ళీ చీరలు నిండుగా అలాగే ఉంటాయి అన్నమాట. మోస్ట్లీ నేను బట్టలు ఫోల్డ్ చేసి ఇలాగ బయట కూర్చొని మంచిగా ఫోల్డ్ చేసుకుంటా, ఇంకా వచ్చిపోయే వాళ్ళని చూసుకుంటా. నాకైతే అసలు బట్టలు ఫోల్డ్ అయినట్టు కూడా తెలియదు, అంత ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. అందుకనే ఇలా ప్లాన్ చేసుకుంటాను నేనైతే. సో ఇంకా మార్నింగ్ బట్టలు ఇంకా ఒక్కోసారి మార్నింగ్ అయిపోయినాయి, మళ్ళీ తర్వాత ఇంకా ఈ ఆఫ్టర్నూన్ వేసిన బట్టలన్నీ కూడా ఇదిగోండి ఎండ అయితే బాగానే వచ్చింది ఈరోజు. ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. ధీరజ్ బాబుని తీసుకురారా కొంచెం అలసిపోయానంటే ధీరజ్ బాబుని వెళ్ళి తీసుకొచ్చిండు. బట్టలన్నీ ఫోల్డ్ చేసి ఇంట్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఇంకా ఈ చెప్పుల ర్యాక్ అంతా కూడా అంత డట్టి డట్టీగా ఉన్నాయి, కొంచెం ఎర్రమట్టి ఉంది, అదంతా కూడా క్లీన్ చేసిన నెక్స్ట్ అయితే ఇంకేముంది ఇంకా ఫోల్డ్ చేసిన బట్టలన్నీ ఇంకా ర్యాక్లలో సర్దాలి. సో ఎంత పని ఉంది ఇవాళ, నిజంగా చెప్తున్నాను కదా, ఫుల్గా ఫుల్గా టైర్డ్ అయిపోయాను నేనైతే పని అన్ని చేసుకుంటూ. ఇంకా ఓవరాల్గా మొత్తం అన్నీ సర్దేశాను. బెడ్షీట్లు కూడా చేంజ్ చేసేసాను. బెడ్షీట్లు కూడా ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా బెడ్షీట్లు అన్నీ సర్దేశాను. ఇంకా అవన్నీ ప్రతిదీ సర్దింది చూపించుకుంటా ఉంటే ఇంకా టూ త్రీ అవర్స్ వీడియో అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మొత్తానికి ఇదిగో ఇంతకుముందు ఎలా ఉంది. ఇంకా ఏదైనా కానీ కొంచెంగా పని ఎక్కువైనా కానీ ఇలా నీట్గా కనబడాలన్నమాట. సో ధీరజ్ బెడ్రూమ్ ఇదైతే. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు పప్పు చేశానని చెప్పాను కదా, అదే పప్పు ఉంది, కొంచెం టమాటా కర్రీ ఉంది. వంట చేసే ఓపిక కూడా లేదు, మా వారు లేరు, కొంచెం తను కూడా పని మీద బయటికి వెళ్ళారు కాబట్టి వంట చేసే పని కూడా తప్పింది. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోయి ఇంకా మొత్తానికి ఏది వంట చేయలేదు. ఈ రోజు అయితే ఇంకా అట్లీస్ట్ టీ కూడా పెట్టుకోలేదు ఈవినింగు. సో చూసారు కదా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి కిచెన్లో అయితే.
మొత్తానికైతే డే అంతా ఇవాళ ఫుల్గా టైర్డ్ అయిపోయాను, ఫుల్ వర్క్, ఇంకా వర్క్ ఉంది. సో ఇది ఇంకా వంట చేసే ఓపిక కూడా లేదు. కొంచెం పప్పు ఉంది, కొంచెం టమాటా కర్రీ ధీరజ్ అయితే ఎట్లా మా వారు కూడా ఏమో తింటారో లేదో తెలియదు. ఇంకా కొంచెం రైస్ పెట్టన్నా ఏంటిదన్నీ చూసి ఆలోచించాలి. ఇంకా గిన్నెలన్నీ తోమాలి, ధీరజ్ బాబు బాస్కెట్ ఇవన్నీ సర్దాలి. ఫుల్ ఫుల్ పని అయిపోయింది ఇవాళ అయితే, చాలా హార్డ్ వర్క్ ఎక్కువ అయిపోయింది.
ఎందుకంటే చేయక చేయక ఒకే రోజు ఇవన్నీ పెండింగ్ చేసుకుని అన్నీ పెండింగ్ ఉన్నాయి అన్నీ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందే కదా. సో ఓవరాల్గా ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి, మళ్ళీ తోమాలి, క్లీన్ చేయాలి. ఫుల్ ఫుల్ ఇవాళ వర్క్ అయితే. ఇది ఫెస్టివల్ అంటే ఇంకా కామన్. సో ఇంకా క్లీన్ చేసాను చాలా ఉంది, కిచెన్లో కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేయాలి. సో ఇంకా ఉంది, ఫుల్ వర్క్ ఉంది.
అండ్ ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి చూసేసరికి మొన్న చేసిన సర్వపిండి కొంచెం పిండి ఉంది. ఏం చేద్దాం, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను లక్కీ అయితే సర్వపిండి పెట్టుకున్నాం. ఇంకా ధీరజ్ బాబు ట్యూషన్కి వెళ్ళిపోయిండు. ఇంకా వంట చేసే పని ఏం లేదు కదా, రిలాక్స్గా అలా కూర్చొని సర్వపిండి తింటూ కాసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పేసి నేను లక్కీ ఇదిగోండి టీవీ చూసుకుంటూ అయితే ఆ పనిలో ఉన్నాము ఇద్దరం కూడాను. సో చూసారు కదండి మా బిజీ హడావిడి. సో ఇంకా నిజంగా చెప్పాలంటే గురువారం ఫుల్ ఫుల్ టైర్డ్ అయిపోయాను. నేను నెత్తి చూస్తే హెయిర్ కూడా దూసుకోలేదు, జుట్టు వేసుకునే అంత ఓపిక కూడా లేదు, అలాగే వదిలేసాను ఇంకా. సో చూసారు కదండి వీడియో ఎలా అనిపించింది, వీడియో నచ్చిందా? సో ఇది వాళ్ళ వీడియో. అండ్ ఇంకా తిన్న తర్వాత అయితే మొత్తానికి ఇంకా నెక్స్ట్ డే స్కూల్ కాబట్టి ఎంత ఓపిక లేకున్నా ఈ పని చేయాల్సిందే. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టాను నైట్ అయితే. సో ఇది వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో రండి, కామెంట్ మాట్లాడుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you very much for watching.